జై శ్రీరామ్. మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో ఈరోజు ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని మీకు తెలియజేస్తాను. చాలా అద్భుతంగా ఉంది. చీమ చందమామతో సరసమాడే. ఇది అద్భుతమైనటువంటి విషయం. అసలు సాధ్యమైన అది? చీమ ఎక్కడా, చందమామ ఎక్కడా? కాబట్టి ఒక్కసారి పరిశీలిద్దాం. ముందు దాని అర్థాన్ని వివరించేస్తాను. ఎందుకంటే పద్యం చదివిన తర్వాత అర్థం చెప్పడం చేత అంత వినేటంత టైం ఉండదు. కాబట్టి ముందు అర్థాన్ని తెలుసుకొని పద్యాన్ని తెలుసుకుందాము. ఒకానొక చీమ శివునికి అర్చించిన పూలతో పాటుగా ఆయన ఒంటి మీదికి చేరుకుందట. శివుడి ఒంటి మీదికి చీమ. మనము పుష్పాలు బిల్వదళాలతో మనం శివలింగాన్ని అర్చిస్తూ ఉంటాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. నల్ల చీమలైతే పర్వాలేదు, కానీ ఎర్ర చీమలు ఉండకూడదు. రెండవది, కొన్ని పురుగులు ఉంటాయి. ఈ పాకుతూ ఉండేటటువంటి ఆకుల మీద, బిల్వదళాల మీద కొన్ని పురుగులు పాకుతూ ఉంటాయి. కొన్ని బూజులు కూడా పట్టి ఉంటాయి, గుడ్లు పెట్టి ఉంటాయి. అవన్నీ కూడా మనం ఆ బిల్వదళాల్ని తీసి పక్కన పెట్టేయాలి. శివుణ్ణి అర్చించకూడదు. అటువంటి బిల్వదళాలు కానీ అటువంటి పుష్పాలు కానీ ఏదో మార్కెట్లో కొని తీసుకొని వచ్చేసి, ఓ నేను 1,00,000 బిల్వార్చన చేసేసాను, కోటి బిల్వార్చన చేసేసాను, కోటి పుష్పార్చన చేసేసాను అనుకోకూడదు. చాలా జాగ్రత్త వహించాలి. ఆ 1,00,000 బిల్వార్చనలు మొదలైనవి చేసే సమయంలో ఆ బిల్వాలు బాగున్నాయా లేదా అనేటటువంటి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. ఎక్కడో ఒకటో రెండో చిన్న పొరపాటుగా ఏదో ఉంటే పర్వాలేదు, కానీ మరీ మొత్తం బిల్వదళాలు మొత్తం పురుగులతో మొదలైన వాటితో ఉన్నటువంటి బిల్వదళాల్ని మనము పూజించకూడదు. నేను కంచి మఠం కంచిలో చూశాను. ఆ చంద్రమౌళీశ్వర స్వామి వారికి పూజించేటటువంటి బిల్వదళాలని చక్కగా కడిగి ఆ తర్వాత వాటిని తుడిచి ఆ ముందర ఉండేటటువంటి ఆ కాడని కట్ చేసి ఆ తర్వాత ఆ బిల్వదళాలతో పూజ చేస్తున్నారు గురువుగారు స్వామివారు, మన గురువుగారు అయినటువంటి విజయేంద్ర సరస్వతి స్వామివారు. కాబట్టి ఆ బిల్వదళాల విషయంలో చూడండి, మరి చంద్రమౌళీశ్వర స్వామికి మనం అర్చన చేస్తున్నాము, ఎటువంటి బిల్వదళాలు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి పురుగులు ఉండేటటువంటి వాటిని మనము స్వామికి పెట్టకూడదు. అలా భక్తితో పూజించారు. నేను కేదార్నాథ్ తీసుకెళ్లేటటువంటి బిల్వదళాలు కూడా శ్రీశైలంలో కోశాను, పవిత్రమైనటువంటి స్థలం కాబట్టి, ఇక్కడి నుంచి వెళ్తున్నా కాబట్టి ఈశ్వరానుగ్రహంతో ఆ బిల్వదళాలను, పెద్ద పెద్ద బిల్వదళాలను తీసుకొని వాటిని శుభ్రంగా, ఇక్కడ 108 తీర్థాలు ఉన్నాయి శ్రీశైలంలో, గుండాలు, అవన్నీ కూడా ఒక దగ్గర ప్రవహించి బయటకు వస్తాయి. ఆ జలం తీసుకొని వచ్చి వాటిలో ఆ బిల్వదళాలను కడిగి ఆ కాడను త్రుంచి వాటి మీద చక్కగా శ్రీరామనామం వ్రాసి కేదార్నాథ్ వరకు జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి కేదార్నాథుడికి చక్కగా పూజ చేశాను భక్తుల గోత్రనామాలతో. అలా జాగ్రత్త వహించాలి. ఇక ఈ పద్యం గమనించండి ఒకసారి.
ఆ పుష్పాలతో పూజ చేసినటువంటి శివుణ్ణి పూజించిన తర్వాత ఒక చీమ పుష్పాల్లో ఉందట. ఆ చీమ స్వామి మీదికి ఎక్కిందట, చేరుకుంది, శివుడి మీదికి చేరుకుందట. అలా చేరుకున్న చీమ శివుని శిరస్సు మీద ఉన్నటువంటి చందమామను చూసి కబుర్లు చెప్పటం ప్రారంభించిందట, మొదలుపెట్టిందట. ఎక్కడి చీమ, ఎక్కడి చందమామ? చూడండి, చీమ స్థాయి ఎక్కడ, జాబిల్లి స్థాయి ఎక్కడ. కానీ శివుని సాంగత్యం పొందడం వల్ల, శివుడి సాంగత్యం అది, ఆ శివ సాంగత్యం అంత గొప్పది, శివనామం అంత గొప్పది, ఆ స్వామి మీద మనస్సుని లగ్నం చేయటం అంత గొప్పది. ఇక్కడ చీమ అంటే ఏదో చీమ అని కాదు, మన మనస్సే, మనమే, మనమంతరం కూడా ఒక రకంగా చీమలమే. పిపీలికాది బ్రహ్మ పర్యంతం అంటారు కదా, అలా మనం కూడా చిన్న స్థాయే మనది. కాబట్టి మనము భక్తితో పరమేశ్వరుణ్ణి సేవించడం చేత చూడండి, శివుని సాంగత్యం పొందడం వల్ల అది తన జన్మకు అసాధ్యమైన స్థితిని అతి సులువుగా సాధించగలిగింది. జాబిల్లితో మాట్లాడడం అనేది అసాధ్యం కదా చీమకి. అటువంటి అసాధ్యమైనటువంటి స్థితి శివుణ్ణి ఆశ్రయించడం చేత అతి సులువుగా సాధించగలిగింది. మొన్న ప్రయాగ, ఎక్కడి ప్రయాగ, ఎక్కడి శ్రీశైలం, అంత దూరం వెళ్ళి ఏదో మామూలుగా 1 లీటరు 5 లీటర్లు గంగాజలం తీసుకెళ్లే వాళ్ళని నేను చూశాను ప్రయాగలో. 20 లీటర్ల క్యాన్లు 10 తీసుకొని రావటం అంటే అది శివానుగ్రహం ఉండాలి, స్వామివారి అనుగ్రహం ఉంటేనే. శివుణ్ణి ఆశ్రయించడం అంటే అదే. విశ్వనాథ అని ఉదయం, మధ్యాహ్నం విశ్వనాథ, సాయంత్రం విశ్వనాథ అని ఎవరైతే విశ్వనాథ నామాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం జపిస్తారో వాళ్ళ నామాన్ని శివుడు జపిస్తాట. అంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేద్దాం అనుకుంటున్నాడు, అయ్య బాబాయ్ 10 క్యాన్లు తెచ్చేశాడు, వీడిని ఎలా మనం రక్షించటం, వీడికి ఎవరెవరిని సహకారంగా అందించాలి నేను అని మొత్తం ప్రయాగలో సహకారం, ఇక్కడి నుంచి ఒక ఇద్దరిని సహకారంగా పంపించాడు స్వామి. నేను ఆ వేదమంత్రాలు చదువుతూ మహాకుంభమేళా జలాన్ని నింపానంతే, అసలు నేను మోసింది లేదు అసలు. అంత నా శిష్యులే చూసుకున్నారు భక్తితో. గురుగారి కడివండి మేము చూసుకుంటాం, మీరు అలా భగవన్నామాన్ని జపిస్తురండి అన్నారు. అంటే ఎందుకోసం చెప్తున్నానంటే స్వామి నామం అంత గొప్పది, శివుణ్ణి ఆశ్రయించడం అంటే అంత గొప్పది. అసాధ్యమైనవన్నీ కూడా సుసాధ్యమైపోతాయి, ఎటువంటివైనా ఎవరికైనా.
ఆ శివనామాన్ని జపించే వారికి, విశ్వనాథుడి నామాన్ని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం జపించే వారికి ఇది అసాధ్యం. చీమ జాబిల్లినితో మాట్లాడడం అనే అసాధ్యం. అటువంటి అసాధ్యాలు కూడా అతి సులువుగా సాధించగలుగుతాము అనేటటువంటి విషయం మనకి ఈ శ్లోకం ద్వారా తెలుస్తోంది. అందుకే మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతఃకిం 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 తతఃకిం. మనస్సు విశ్వనాథుడి మీద లగ్నం అయిందంటే చాలండి, ఇంకా ఆ తర్వాత పొందవలసిందంటూ ఏది లేదు. అన్నీ ఆ స్వామివారు ఇచ్చేస్తూనే ఉంటారు, ఇచ్చేస్తూనే ఉంటారు. అతి సులువుగా, అతి సులువుగా మనం ఇది అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేస్తాడు పరమేశ్వరుడు. ఇప్పుడు మనం ఒక్కసారి ఆ యొక్క పద్యాన్ని పరిశీలిద్దాము. విరులజేరి హరుని శిరసు నెక్కిన చీమ చందమామతోడ సరసమాడే. శివుణ్ణి చేరినటువంటి చీమ చందమామతో సరసమాడే. అది అసాధ్యమేనా? అటువంటి అసాధ్యమైనటువంటిది సాధించింది. ఉత్తమాశ్రయమున నున్నత స్థితి గల్గు లలిత సుగుణజాల తెలుగు బాల. ఇటువంటి అద్భుతమైనటువంటి పద్యాన్ని మనం ఈశ్వరానుగ్రహంతో తెలుసుకున్నాము. మనము తెలుసుకున్న వాటిని ఆచరించే ప్రయత్నం చేయాలి. ఏం లేదండి, ఉదయం ఒకసారి విశ్వనాథ, మధ్యాహ్నం ఒకసారి విశ్వనాథ, సాయంత్రం ఒకసారి విశ్వనాథ గుర్తు పెట్టుకొని నామాన్ని జపించాలి. అది కూడా ఎలా జపించాలి? భక్తితో. విశ్వనాథ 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 హరహర మహాదేవ ప్రభూ రక్ష రక్ష, అలా ఒక ఆర్తితో పిలవగలగాలి. ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంతే. ఇదే మనం పరమేశ్వరుని ఆశ్రయించటం. ఆయన ఇంక మనకు అన్నీ కూడా సానుకూలం చేసేస్తారు. ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని అనుగ్రహిస్తాడు, అకాల మరణం అనేది దరి చేరనివ్వడు. ఇలా అన్నీ అద్భుతాలే. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, పిల్లా పాపలు అన్నీ కూడా అనుగ్రహిస్తాడు స్వామివారు. చివరికి మోక్ష సాయుధ్యాన్ని కూడా ఇస్తాడు. అతి దుర్లభమైంది అది. అనేక జన్మలు ఎత్తుతూనే ఉన్నాం మనం. ఆ జనన మరణ చక్ర పరంపర నుండి బయటపడొద్దు, పడాలి. మనము బాల్యంలో ఉన్నామా, యవ్వనంలో ఉన్నామా, కౌమారంలో ఉన్నామా, వార్ధక్యంలో ఉన్నామా అనేది చూసుకొని జాగ్రత్తగా మనం అడుగులు వేస్తూ ఉండాలి, సాధన చేస్తూ ఉండాలి, గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇలా సులభమైనవే, ఏదో చాలా కష్టసాధ్యమైనవేం కాదండి. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం విశ్వనాథ అనే నామాన్ని జపించడం ఎంత తేలిక. మహానుభావులు ప్రయాగలో కొన్ని లక్షల మంది అఘోరాలు, నాగాసాధువులు, అఖాడా బాబాలు మొదలైన మహానుభావులు, మహాతపస్సంపన్నులు, వాళ్ళు మొత్తం సర్వత్యాగేనైవ మోక్ష, మొత్తం అన్నీ వదులుకొని వాళ్ళు హిమాలయ పర్వతాలలో తపస్సు చేసుకుంటున్న మహానుభావులు. అది ఎంత కష్టసాధ్యం. ఆకలిని జయిస్తారు, మొత్తం కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను జయించి వారు ఈశ్వరుణ్ణే పట్టుకున్నారు మనస్సులో. అటువంటి మహానుభావులు ఎంత తపస్సంపన్నులండి. సామాన్యుల మనం చూసాం వీడియోలలో. అటువంటి జలాన్ని పొందాం మనం, మహాకుంభమేళా జలాన్ని పొందాం. వాళ్ళు స్నానం, నాకు అదే ఆ త్రివేణి సంగమం గొప్పది, అందులో సందేహం లేదు. గంగా యమున సరస్వతి నదులు గొప్పవి. అసలు ఆ జలమే మనం తల మీద చల్లుకుంటేనే సమస్త పాపరాశి భస్మం అయిపోయి తీరుతుంది. ఇక ఇటువంటి మహానుభావులు, ఇంతమంది మహానుభావులు తపస్సంపన్నులు స్నానమాచరించిన పవిత్ర జలం కదా అది. అది ఎంత మహిమగలది. నాకైతే రోమాంచితం అవుతోంది అసలు. ప్రతిసారి ఆ మాట చెప్పినప్పుడల్లా ఆనందంతో ఆనంద తాండవం చేస్తోంది. ప్రయాగ జలం సామాన్యమైంది కాదండి ప్రస్తుతం కాదు ఎప్పటికి కూడా. ఆ అంతటి మహానుభావులు కాబట్టి వాళ్ళు అన్నీ వదిలిపెట్టి జాగ్రత్తగా ఈశ్వరనామాన్ని జపిస్తూ ఉన్నటువంటి మహానుభావులు వాళ్ళు. సర్వత్యాగేనైవ మోక్ష, అన్ని త్యాగం చేయడం ద్వారానే మోక్ష సాయుధ్యం కలుగుతుంది. మనము గృహస్థాశ్రమంలో ఉండి వీటన్నిటినీ కూడా మనం జాగ్రత్తగా సర్దుబాటు చేసుకుంటూ సాధన చేయటమే. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం విశ్వనాథుడి నామాన్ని జపించటమే అంతే. విశ్వనాథ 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 అని అనడం చేత చూశాం కదా, అసాధ్యమైనటువంటి చీమ జాబిల్లితో సరసమాడే, చీమ జాబిల్లితో సరసమాడే. అది సాధ్యమా? సాధ్యమే. పరమేశ్వరుణ్ణి పట్టుకుంటే మనము ఏదైనా సాధించగలుగుతాము. మన మనస్సుని విశ్వనాథుడి పాదపద్మాల మీద అర్పణ చేసి జాగ్రత్తగా ధ్యానిస్తూ ఆ నామాన్ని జపిస్తూ ఉందాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు ఇంకొక అద్భుతమైనటువంటి పద్యాన్ని, అర్థాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఈ యొక్క అద్భుతమైనటువంటి వివరణని చక్కగా మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఎవరు ఎలా ఏ స్థితిని పొందుతారో తెలియదు. సాధనలో మనం పంపించామనుకోండి, వాళ్ళు విని సాధన ప్రారంభించవచ్చు. ఉదయం విశ్వనాథ, మధ్యాహ్నం విశ్వనాథ, సాయంత్రం విశ్వనాథ అనే నామాన్ని శ్రద్ధగా జపించవచ్చు ఎక్కడ ఉన్నా సరే. ఏదో పూజా మందిరంలోకే వెళ్ళి విశ్వనాథుణ్ణి జపించాలనేదేం లేదు. ఎక్కడ ఉన్నా, ఆఫీసులో ఉన్నా, ఎక్కడ ఉన్నా, మధ్యాహ్నం 12 అయింది, విశ్వనాథ అని భక్తితో మనస్సులో జపించడమే, పైకి కూడా అనక్కర్లేదు. ఉదయం ఇంట్లోనే ఉంటాం, జపించవచ్చు, ఇబ్బంది లేదు. ఇక సాయంత్రం ప్రయాణంలో ఉన్నా ఎక్కడ ఉన్నా 6 అయింది, విశ్వనాథ అని అంటమే.
ఇలా దీక్షగా మనం పంపించే వీడియోల ద్వారా ఎవరన్నా అందుకొని సాధించారనుకోండి, ఆ స్థితిని పొందారనుకోండి, శివానుగ్రహాన్ని పొందారనుకోండి, మనకు స్వామి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మనం అందరం చక్కగా సాధకులం, సాధన చేద్దాం. ఇలాంటి విషయాలు తెలుసుకుంటూ అనేక సాధనలు జాగ్రత్తగా చేస్తూ ఉండటమే. స్థాయి తేడా అంతే. కొంతమంది ఉన్నత స్థాయిలో ఉండవచ్చు, కొంత తక్కువ ఉండొచ్చు. ఈ తక్కువ ఉన్న వాళ్ళు సడన్గా ఆ స్థితిని పొందవచ్చు. స్వామి గుర్తుకు రావటమే ఆ స్థితి అంటే ఏదో కాదు. స్వామి సర్వకాల సర్వావస్థల యందు పరమేశ్వరుడు గుర్తుకు రావటమే, విశ్వనాథుడు గుర్తుకు రావటమే ఆ స్థితి. సుఖం వచ్చినా స్వామి గుర్తుకు రావాలి, దుఃఖం వచ్చినా గుర్తుకు రావాలి. సుఖం వచ్చిన తర్వాత ఆహా స్వామి నాకు ఈ యొక్క సుఖాన్ని అనుగ్రహించావా అని ఎక్కువ సాధన చేయాలి. దుఃఖం వచ్చిన తర్వాత స్వామి దుఃఖంలో ఉన్నాను, ఈ దుఃఖం తొలగిపోతేనే కదా నా మనస్సు నీ మీద లగ్నం అవుతుంది. ప్రస్తుతం నా మనస్సు ఈ దుఃఖం మీద లగ్నమై ఉంది. కాబట్టి ఈ దుఃఖంలో నుండి నా మనస్సు బయట పడటం కోసం నేను ఎక్కువ సాధన చేయాలి అని చెప్పి సాధన చేయాలి. ఇంకొంచెం ఎక్కువ ఆ కష్టాల నుండి బయటపడటం కోసం ఇంకొంచెం ఎక్కువ సాధన చేసేటందుకు ప్రయత్నించాలి. విశ్వనాథనామం ఒక సహస్రం జపం చేసుకోవటం భక్తితో, ఏకాగ్రతతో, కళ్ళు మూసుకొని ఇక్కడ భ్రూమధ్యంలో మనస్సును నిలిపి, ఇంతే, చాలా సులువైనటువంటి విషయం. ఆ కష్టం తొలగిపోతుంది. భగవన్ నామం శక్తి కదా. తొలగిపోయిన తర్వాత ఇంక ఆపేయకూడదు మళ్ళీ సాధన. చూడండి, 40 రోజులు మండల దీక్ష తీసుకుంటారు, అయ్యప్ప దీక్ష. ఆ మండలం అయిపోయిన తర్వాత ఇంక వదిలిపెట్టేయకూడదు అయ్యప్పని. దీక్షా విరమణ అయిన తర్వాత శివ దీక్ష కానీ అయ్యప్ప దీక్ష కానీ, దీక్షా విరమణ అయిన తర్వాత కూడా అయ్యప్ప జపం చేయొచ్చండి. ప్రతిరోజు ఒక మాల అయ్యప్ప జపం చేయొచ్చు, శివుడి జపం చేసుకోవచ్చు, దాన్ని వదిలేయకూడదు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.